ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది వేల ఆరు వందల కోట్లకు పైగా పెండింగ్లో ఉన్నాయి. అవి విడుదల చేయాలని చెప్పేసి ఈరోజు నిన్న రాష్ట్ర వ్యాప్తంగా ప్రైవేట్ కళాశాలల అసోసియేషన్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కళాశాలలకు బంద్ ప్రకటిస్తూ వాళ్ళు ప్రెస్ మీట్ నిర్వహించడం అనేది జరిగింది. బంద్ కూడా పాటిస్తామని రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరించడం జరిగింది. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం స్పందించి విద్యార్థులకు రావాల్సినటువంటి ఫీజు బకాయిలు విడుదల చేయాలి. కొన్ని కొన్ని ప్రాంతాలలో విద్యార్థులు ప్రైవేట్ కార్పొరేట్ కాకుండా ఈరోజు ప్రైవేట్ కళాశాలలో చదివే విద్యార్థులు ఫీజు బకాయిల మీద ఆధారపడే ఈరోజు విద్యను అభ్యసిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ ప్రభుత్వం గత ప్రభుత్వంలో ఉన్నటువంటి మొండి బకాయిలు అట్లాగే పెండింగ్లో ఉన్నాయి. అవి పెరిగి ఈ ప్రభుత్వంలో కూడా అవి విడుదల చేయకుండా దాదాపు అవి ఎనిమిది వేల ఆరు వందల కోట్లకు పైగా పెరిగినటువంటి పరిస్థితి ఉన్నది. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకొని అవి విడుదల చేయాలని చెప్పేసి మేము పీడిఎస్ విద్యార్థి సంఘంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒక ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వం అవి విడుదల చేయకుండా మొండిగా ప్రవర్తిస్తే ఈరోజు విద్యార్థులు, విద్యా సంస్థలు వాళ్ళు యాజమాన్యులు కళాశాలలకు బంధు పా బంధు పాటిస్తే ఈరోజు విద్యార్థులు నష్టపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేసి తక్షణమే బకాయిలు విడుదల చేసి వాళ్ళకి న్యాయం చేయాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.